మార్కెట్లో రకరకాల షాంపూలు, కాస్ట్లీ కెమికల్స్తో కూడిన ఆయిల్సే కానీ రకరకాల ప్రోడక్ట్స్ అన్నీ వచ్చేసాయి. అందరికీ ఒకటే సమస్య, హెయిర్ లాస్. జుట్టు ఊడిపోతుందని ఆడ లేదు మగవాళ్ళకి లేదు, అందరికీ ఇదే సమస్య. సో అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఎక్స్టర్నల్ అప్లికేషన్ పైనుంచి పోతా ఓన్లీ జుట్టు బౌన్సీగా చాలా షైనీగా కనపడతాకి. జుట్టు అనేది లోపల నుంచి గ్రోత్ ఉంటుంది. సో మన తినే ఆహారం, మనం చేసే ఎక్సర్సైజెస్ మూలాన బ్లడ్ పంపింగ్ చక్కగా రక్త ప్రసరణ జరిగి జుట్టు పెరగటానికి హెల్ప్ అవుతుంది. సో ఏమేమి ఆసనాలు చేయాలి, ఏం ఆహారం తింటే హెయిర్ బాగా పెరుగుతుందో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit channel. So ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ అండి, అందరికీ చాలా బెంగ కూడా అయిపోతుంది జుట్టు ఊడిపోతుంది అనేసి. సో బయట పొల్యూషన్ రీత్యా కానీ, అలానే హార్మోనల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ఉన్న వాళ్ళు, పీసీఓడి, పీసీఓఎస్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళు, విపరీతమైన స్ట్రెస్ తీసుకునే వాళ్ళు, అలానే సరిగ్గా కంటి నిండా నిద్రపోకపోతే కూడా, ఇంకా ఇంపార్టెంట్ సరిగ్గా వాటర్ తీసుకోకపోతే కూడా జుట్టు రాలిపోతుందని చాలామందికి తెలియదు. సో మన తినే ఆహారంలో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండాలి. సో పౌష్టికాహారం సరిగ్గా లేని వాళ్ళకు కూడా తొందరగా జుట్టు జుట్టు ఊడిపోతూ ఉంటుంది. సో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఆకుకూరల్లో, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో కానీ ఆర్ ఎనీ వెజిటేబుల్ ఈ సీజన్కి ఏం దొరికితే అది, అలాగే సిట్రస్ అమౌంట్ ఎక్కువ ఉండేటట్టు నిమ్మకాయలు ఎక్కువ తీసుకోవాలి. నిమ్మకాయ నీళ్లు కానీ, అలానే మనం వాడే మజ్జిగలో కానీ స్క్వీజ్ చేసుకోవటం మూలాన, అలాగే వింటర్స్లో అయితే ఆమ్లా ఉంటుంది, ఉసిరికాయ, అలానే ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం మూలాన రోజు ఒక్క వెరైటీ అన్న ఆకుకూర మీ భోజనంలో ఉండేటట్టు చూసుకోండి. అలా బయట ఫుడ్ ఎంతవరకు వీలైతే అంతవరకు తగ్గిస్తూ ఉండండి. సో న్యూట్రిషన్ సరిగ్గా లేనప్పుడు మనం ఎన్ని ఆయిల్స్ రాసినా, ఎన్ని షాంపూలు యూస్ చేసినా పెద్ద ప్రయోజనం ఉండదు. సో మన తినే ఆహారం ఎరువులాగా పనిచేస్తుంది. సో హెయిర్ అనేది ఎడ్జ్ నుంచి కాకుండా రూట్స్ నుంచి పెరుగుతుంది. సో ఈ రూట్ నుంచి పెరగాలి అంటే మనం తిండి త్రూ, మన భోజనం త్రూ ఐరన్ చక్కగా అందేటట్టు చూసుకోవాలి. సో ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఒకసారి డాక్టర్ని సంప్రదించి సప్లిమెంట్స్ అవసరం అవుతాయేమో అడిగి వాడండి. లేదంటే న్యాచురల్గానే మీ ఫుడ్లో ఐరన్ డెఫిషియన్సీ అనిపిస్తే టెస్ట్ చేసుకుని బార్డర్లో ఉంటే కనుక మీ ఫుడ్లో చిన్న చిన్న మార్పులు, రోజు ఒక ఆకుకూర యాడ్ చేసుకోండి. అలానే చక్కగా నువ్వులుండ కానీ బెల్లంతో చేసిన ఏ స్వీట్ తిన్నా కూడా ఐరన్ చక్కగా బాడీకి అందుతుంది. సో ఇవి టేస్టీ అలాగే హెల్దీ కూడా. సో మీ చేతుల్లోనే ఉంది. చాలా సింపుల్ చేంజెస్, లైఫ్ స్టైల్ చేంజెస్తో hair growth అనేది చాలా బెటర్ అవుతుంది. అలాగే బయటకు వెళ్ళినప్పుడు విపరీతమైన పొల్యూషన్ ఉంటుంది, సన్ రైజ్ ఉంటుంది కాబట్టి హ్యాట్ కానీ స్కార్ఫ్తో కానీ తల కవర్ చేసుకోవటం, ఇంట్లో వాడే పిల్లోస్ కానీ ఎక్కువ రోజులు యూజ్ చేయకుండా అట్లీస్ట్ ఒక వన్ వీక్ అన్నా సరే కంప్లీట్ పిల్లో కవర్స్ చేంజ్ చేయటము, అలానే సిల్క్ ఎక్కువ యూజ్ చేయటం మూలాన, విపరీతమైన కెమికల్స్తో కూడిన డైస్ కానీ ఇవి యూజ్ చేయటం మూలాన కూడా హెయిర్ లాస్ అవుతుంది. సో ఎంతవరకు వీలైతే అంతవరకు న్యాచురల్గా యూజ్ చేస్తాకి ట్రై చేయండి. విపరీతమైన కెమికల్స్ యూజ్ చేయటం మూలాన స్నానం చేసిన తర్వాత కూడా కెమికల్ రెసిడ్యూ అంటే ఎంతో కొంత మన స్కాల్ప్ మీద ఉండిపోవటం మూలాన లాంగ్ రన్లో ఎఫెక్ట్ అవుతుందని స్టడీ చెప్తుంది. సో మనకి న్యాచురల్గా దొరికేవైతే సోప్ నట్స్ అంటే సో కుంకుడుకాయలు ఎక్కువ యూజ్ చేస్తాకి, షీకాయ కానీ ఏదన్నా ఇలాంటి న్యాచురల్వి, అలానే కొబ్బరి నూనె చక్కగా యూజ్ చేయండి. కానీ ఎక్కువ ఆయిల్ చేసుకుని మాత్రం బయట ఎండలోకి వెళ్ళొద్దు. తొందరగా ఆయిల్డ్ హెయిర్ డస్ట్ని అట్రాక్ట్ చేస్తుంది. సో మీరు ఓవర్ నైట్ నైట్ పెట్టుకుని చక్కగా ఆయిల్ మసాజ్ చేసుకుని బ్లడ్ పంపింగ్, రక్త ప్రసరణ బాగా జరిగేటట్టు మసాజ్ చేసుకుని పొద్దున్నే తలస్నానం చేసుకోవటం మూలన hair growth చాలా బాగుంటుంది. సో ఈ టిప్స్ అన్నిటితో పాటు ఓన్లీ కొన్ని సింపుల్ ఆసనాస్ హెయిర్ పెరగటానికి ఏం చేయాలో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం. ఫస్ట్ ఆసనం ఉష్ట్రాసనం అండి. ఉష్ట్రాసనాన్ని క్యామెల్ పోజ్ అని కూడా అంటాం. క్యామెల్ పోజ్లో ఏమవుతుంది అంటే క్యామెల్ స్పైన్ చాలా చక్కగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అంటే నడుము చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో వెన్నపూస ఎప్పుడైతే నిటారుగా అంటే స్ట్రైట్గా అవ్వాలి అంటే ఈ స్ట్రెచ్ చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఉష్ట్రాసనంలో తల కంప్లీట్గా వెనక్కి వేస్తాం కాబట్టి తలకి కావాల్సినంత రక్త ప్రసరణ జరుగుతుంది. సో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. సో స్టార్టింగే చేసి అలవాటు లేని వాళ్ళు బెడ్ మీద కూర్చుని కూడా చేసుకోవచ్చు. బెడ్ మీద కుషనింగ్ దొరుకుతుంది కాబట్టి మీకు మోకాళ్ళ నొప్పులు రాకుండా, యాంకిల్ పెయిన్ రాకుండా ఉంటుంది. సో వజ్రాసనంలో కూర్చున్న తర్వాత స్లోగా పైకి లేసి మోకాళ్ళ మీద కొంచెం దూరం పెట్టుకోండి, ఒక అరచేయి అంత, అలా అయితే ఈజీగా వంగచ్చు. సో ఫస్ట్ ఇనీషియల్గా అస్సలు రాని వాళ్ళకి సింగిల్ హ్యాండ్, ఒక చెయ్యి నడుము మీద, నడుము కొంచెం ముందుకు ప్రెస్ చేసి ఇంకో చెయ్యితో యాంకిల్ పట్టుకోవాలి, మడాన్ని పట్టుకుని తల వెనక్కి డ్రాప్ చేసి హోల్డ్. అలాగే వచ్చిన వాళ్ళకి సింగిల్ హ్యాండ్తో అలవాటు అయ్యి కొంచెం కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళకి రెండు చేతులతో చేయొచ్చు. చేతులు నడుము మీద స్లోగా పుష్, కొంచెం ముందుకు పుష్ చేసి ఎడం చేత్తో ఎడం యాంకిల్ని, కుడి చేత్తో కుడి మడాన్ని పట్టుకుని తల వెనక్కి బరువు స్లోగా back to your position. First time చేసిన వాళ్ళకి కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, డిజీనెస్. ఎక్కువసేపు చేయొద్దు, ఎందుకంటే తల వెనక్కి విరిచినప్పుడు బ్లడ్ పంపింగ్ సరాసరి ఒకటేసారి తలకి అందినప్పుడు కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, బట్ కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ ఈ ఆసనం బ్యూటీ ఏంటంటే ఇది hair growth ఒకటే కాదండి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. నెక్ దగ్గర స్ట్రెచ్ అవుతుంది కాబట్టి థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది, hair growth పెరుగుతుంది, స్పైనల్ కార్డ్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. సో బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఈ ఆసనం ఆర్ యోగాలో కొన్ని ఆసనాలకి కౌంటర్ పోజెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక ఆసనం చేసిన తర్వాత కంపల్సరీగా ఇంకొక ఆసనం చేయాలి. సో ఈ ఆసనం వెనక్కి ఉంచాం కాబట్టి ఇమీడియట్గా దీనికి కౌంటర్ పోజ్ ఏంటంటే బాలాసన్. ఇది స్ట్రెస్ తగ్గటానికి అలానే hair growth కూడా హెల్ప్ అవుతుంది. సో మోకాలు కొంచెం దూరం పెట్టి forehead on the floor, just relax, press your forehead. మీ నుదుటిని ఫ్లోర్కి ప్రెస్ చేయండి, చేతులతో ముందుకి స్ట్రెచ్ చేసుకోండి. స్లోగా బ్యాక్ టు your position. Me four head దగ్గర స్ట్రెస్ నర్వ్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే ప్రెస్ చేస్తామో ఇమీడియట్గా రిలాక్స్ అవుతుంది. సో చేతులు ఎప్పుడైతే స్ట్రెచ్ చేస్తున్నామో భుజాల దగ్గర ఈ ట్రెపెజియస్ మజిల్స్, నెక్ దగ్గర మజిల్స్, బ్యాక్ మజిల్స్ అన్ని రిలాక్స్ అవుతాయి. సో ఒక సింపుల్ ఆసనంతో ఎన్ని బెనిఫిట్స్ అనొచ్చు మీకు. దీంతో పాటు బ్యాక్ బెండ్స్ అన్నీ కూడా hair గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఉష్ట్రాసనాన్ని ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, ఎంతసేపు చేయాలి, ఎంతసేపు చేయాలి అనేది మాత్రం మీ ఓపిక అండి. అలవాటు లేని వాళ్ళు జస్ట్ ఫ్యూ సెకండ్స్ హోల్డ్ చేసుకోవచ్చు. అలవాటైన వాళ్ళు one minute, two minutes, three minutes slow స్లోగా పెంచుకుంటా వెళ్ళొచ్చు. సో ఏదైనా సరే ఆసనం వేసినప్పుడు మీకు ఇబ్బందిగా ఉండకూడదు. మరీ కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే ఇమీడియట్గా స్టాప్ చేసేయండి. అండ్ ఎప్పుడైనా సరే కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్. మీరు ఫ్రీక్వెంట్గా చేయటం వలన ఈజీ వస్తుంది. ఒకటేసారి చేసి మీకు రిజల్ట్ కావాలంటే కష్టం. సో స్లోగా వార్మప్ చేసుకుని ముందు కొన్ని స్ట్రెచెస్ చేసుకుని దాని తర్వాత ఆసనాలకి వెళ్ళాలి. అలా అయితే మీకు ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, మీరు సులభంగా ఆసనం వేయగలుగుతారు. ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు అంటే మోకాళ్ళ నొప్పులు సివియర్గా ఉన్నా, అలానే రీసెంట్గా ఏమన్నా సర్జరీస్ అయిన వాళ్ళు, మెడకి కానీ మోకాలు కానీ సర్జరీస్ అయినా ప్లీజ్ అవాయిడ్ చేయండి, లేదంటే మీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఇవి తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా కూడా చక్కగా చేసుకోవచ్చు. సో రెండో ఆసనం చూద్దామండి. దాని పేరు అధోముఖ స్వానాసన్. అధో అంటే ఫార్వర్డ్ అనమాట, ముందుకి, ముఖ ఫేస్. అధోముఖ స్వానాసన్ కుక్క ఒళ్ళు విరిచినట్టు కనబడుతుంది. సో యోగాలో చాలా మటుకు ఆసనాలు పిల్లలు, పక్షులు, యానిమల్స్ వీటి నుంచే ఉంటాయి. సో ఈ ఆసనం ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. అధోముఖ స్వానాసనం చేయటం మూలన కంప్లీట్గా తలకి బ్లడ్ పంపింగ్ జరిగి ఇది కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలానే స్ట్రెస్ మేనేజ్మెంట్, బాడీలో ఎప్పుడైతే నర్వ్స్ అని రిలాక్స్ అవుతాయో, మజిల్స్ రిపేర్ అవుతాయో ఆటోమేటిక్గా బాడీలో ఏ పార్ట్ ఏ ఫంక్షనింగ్ ఎలా చేసుకోవాలో చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతాయి. సో అందుకోసమే రిలాక్సేషన్ అనేది అన్నిటికీ ఇంపార్టెంట్. సో ఇప్పుడు అధోముఖ స్వానాసనం చేద్దాం. అధోముఖ స్వానాసనం చేస్తాకి ఫస్ట్ వజ్రాసనంలో కూర్చోవాలండి. దీనికి కూడా నేను ఇందాక లిమిటేషన్స్ చెప్పినట్టు మరీ మోకాళ్ళు నొప్పులుగా అనిపిస్తే చక్కగా బెడ్ మీద కూర్చుని కూడా చేసుకోవచ్చు. So wide open the fingers, వేళ్ళని ఇలా వైడ్ చేసి టేబుల్ పొజిషన్ తీసుకోవాలి. టేబుల్ పొజిషన్ అంటే నాలుగు వైపులా ఈక్వల్, భుజం నుంచి అరచేయి దాకా, అలానే హిప్ నుంచి నీ దాకా కరెక్ట్ లెవెల్లో ఉండాలి. అలా చేసుకున్న తర్వాత స్లోగా మోకాలు పైకి లిఫ్ట్ చేయాలి. హిప్ లిఫ్ట్ చేసి తల లోపలికి తీసుకోండి. మీ మోకాల్ని చూడండి, గేజ్ అంటాం దాన్ని. మోకాల్ని చూస్తూ ఉండాలి. బ్రీదింగ్ నార్మల్గా ఉండాలి. నా బ్లడ్ స్లోగా తలకు వెళ్తున్నట్టు అనిపిస్తుంది, బరువుగా అనిపిస్తుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. Slowly down. అధోముఖ శ్వానాసనం ఎంతసేపు చేయాలి అంటే ఇది కూడా ఇంతసేపు చేయాలంటూ ఉండదండి. అధోముఖలో మీరు హిప్ పైకి లిఫ్ట్ చేసి తల కిందకి చేయంగానే బ్లడ్ ఎప్పుడైతే స్లోగా తలకి పంపింగ్ అవుతుందో ఒక్కోసారి బరువుగా స్వెట్ వచ్చినట్టు ఉంటుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఏ పార్ట్లో అయినా బ్లడ్ పంపింగ్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా హీట్ జనరేట్ అవుతుంది. సో ఎంతసేపు మీరు హోల్డ్ చేయగలిగితే అంతసేపు చేసి వెంటనే మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది ఆ పోస్చర్లో ఉండటం అనగానే డౌన్ చేసేయండి. సో ఏ ఆసనం చేసినా కూడా ఫస్ట్ వార్మప్ చేయాలి. ఆసనం అయిపోయిన తర్వాత వర్కౌట్ అంతా అయిపోయిన తర్వాత రిలాక్సేషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ రెండు ఆసనాలు కాకుండా చాలా ఆసనాలు, ప్రాణాయామాలు అన్నీ చేయటం మూలన, కంటి నిండా నిద్రపోవటం మూలన, విపరీతమైన కార్టిజాల్ లెవెల్స్ పెరిగిపోవటము, సరిగ్గా నిద్ర పట్టకపోవటం, పడుకునే ముందు కూడా మీరు మొబైల్ ఎక్కువసేపు చూడటం, వీటన్నిటి మూలాన కూడా స్లీప్ డిప్రైవ్ అయిపోతుంది, తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గటం మూలన మన బాడీలో నిద్రలో ఏమవుతుందంటే బాడీ కంప్లీట్గా రిపేర్ అవుతుంది. ఆ రిపేర్ సరిగ్గా జరగని చోట మీకు హెయిర్ లాస్ ఉంటుంది. సో మీరు ఎన్ని ఆయిల్స్ రాసినా, ఎన్ని కెమికల్ ట్రీట్మెంట్స్, సీరమ్స్ చేసుకున్నా కూడా మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. సో ఈ సింపుల్ ఆసనాలు, మీ డైట్ కొంచెం మార్చి కంటి నిండా నిద్రపోండి, ఖచ్చితంగా మీ హెయిర్ గ్రోత్లో డిఫరెన్స్ వస్తుంది. సో ఇవన్నీ టిప్స్ పాటిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Me Hima.